జై శ్రీరామ్. వర్షాకాలంలో ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, కప్పలు బ్యాక్ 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 అంటూ వచ్చేస్తాయి అన్నాలు దాక్కుని. అదేవిధంగా మనకి గ్రహణాల టైంలో, సూర్యగ్రహణం టైంలో, చంద్రగ్రహణంలో టైంలో కొంతమంది పని కట్టుకుని టీవీ ఛానల్స్ ముందుకు వచ్చి తెగ ఆవేశపడిపోతూ ఉంటారు. ఏమని? హిందువులంతా మూర్ఖులు, హిందూ ఆచారాలనే తప్పు, వాళ్ళు ఏవైతే రెస్ట్రిక్షన్స్ పెడుతున్నారో చంద్రగ్రహణం సూర్యగ్రహణం టైంలో అవన్నీ తప్పు, సైన్స్ ఇంతగా డెవలప్ అయింది, వాళ్ళంతా మూర్ఖులు అంటాడు. తెగ ఆవేశపడిపోతూ. గ్రహణం టైంలో తిన్నా ఏం కాదు, తాగినా ఏం కాదు, షూ తాగొచ్చు అనేది వీరి వాదన. వాళ్ళకి ఒకటే, ఇప్పుడు మేము పని కట్టుకుని ఎవరి దగ్గరికి వెళ్ళి తినేవాడు కంచం ఎవడు లాగేసుకోవట్లా, పని కట్టుకుని ఎవరికి ఒరే బాబు ఇట్రా ఒరే బాబు ఇట్రా అని చెప్పి నువ్వు తినొద్దు నువ్వు తాగొద్దని ఎవడిక్కడ చెప్పట్లా. ఆ టైంలో వాతావరణంలో నెగిటివ్ ఎనర్జీ ఉంటుందని మా హిందువుల నమ్మకం. మా పూర్వకాలం నుంచి అదే వస్తుంది, మా పూర్వీకుల దగ్గర నుంచి అదే వస్తుంది. పూర్వీకుల నమ్మకాల మీద నమ్మకం ఉన్నట్టు పాటిస్తాడు, ఆచారం మీద గౌరవం ఉన్నట్టు పాటిస్తాడు, మిగిలిన వాళ్ళు పాటించరు, అది వారి ఇష్టం. ఒకవేళ నీకు కూడా తినాలనిపిస్తే వెళ్ళి పీకల దాకా చికెన్ బిర్యానీలు మటన్ బిర్యానీలు మెక్కి, పీకల దాకా బీర్ సీసాలు ఆ సీసాలు తాగి నిన్ను ఎవడు ఇబ్బంది పడట్లేదు. రోడ్డు మీద తిరుగు, రోడ్డు మీద దొర్లు, నేను ఎవడు ఇబ్బంది పెట్టడు ఇక్కడ. కానీ మా నమ్మకాలు మావి, మేము పాటించాలనుకుంటున్నాం, పాటిస్తాం. ఒక్కరోజు ఒక్క పూట సరిగ్గా తినకపోతే ఏమైపోదు, తర్వాత మళ్ళీ పీకల దాకా తినడం కదా మేము కూడా. సో నువ్వు పని కట్టుకుని వచ్చి ఇదంతా సొల్లంతా చెప్పి నీ టైం వేస్ట్ చేసుకోకు దయచేసి.